హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా దాదాపు అంటే అందరి ఇండ్లలో ఇలాంటివి వస్తూనే ఉంటాయి డిస్పోజల్ బాక్సెస్. సో ఇవైతే మన ఇంట్లో అప్పుడో ఇప్పుడో ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు కానీ లేదంటే బయట నుంచి ఏదైనా తెచ్చుకున్నప్పుడు కానీ వస్తూ ఉంటాయి. సో వీటినైతే మనం ఫుడ్ ఐటమ్స్కి మళ్ళీ reuse చేయొద్దు. సో ఫుడ్ ఐటమ్స్కి కాకుండా మనం ఇంకా వేరే రకంగా ఎలా వాడుకోవచ్చు వీటిని అనేది ఈరోజు అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో చాలా useful videos, reuses, craft items చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటివి కొంచెం పెద్ద సైజుగా ఉండే వాటిని అయితే, అంటే ఇంకా ఇది ఈ సైజులో ఉంది కదా, ఇలా కాకుండా ఇంకా వెడల్పుగా ఉండేటివి అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకునేదానికి మనకి పనికొస్తాయి. ఫుడ్ ఐటమ్స్ పెట్టకూడదు అన్నాను అంటే మనము తినేవి కర్రీస్ లాంటివి ఇలాంటివి వాడుకోకూడదు అనమాట వీటిలలో plastic కాబట్టి. సో ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ మార్కర్తో మార్క్ చేశాను కదా, సో అక్కడంతా కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇంకా మీకు కావాలంటే ఇంకొంచెం చిన్న చిన్న హోల్స్ కూడా వేసేసుకోవచ్చు, అంటే దగ్గర దగ్గరగా కూడా ఇంకా ఎక్కువ హోల్స్ కూడా పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ నేనేంటంటే కొంచెం పెద్ద సైజ్ హోల్స్ పెడుతున్నాను కాబట్టి కొంచెం గ్యాప్తో వేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే ఇక్కడ మొత్తం కూడా కింద హోల్స్ పెట్టేశాను. సో సైడ్లో కూడా పెట్టాను. సైడ్లో హోల్స్ ఒకటే లైన్గా పెట్టాను. మీరు ఇంకా ఇంకో రెండు మూడు లైన్లు కూడా పెట్టుకోండి, ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాగా మొత్తం కూడా హోల్స్ పెట్టేసుకోవాలి. నేను పెద్ద హోల్స్ పెట్టాను. పెద్ద హోల్స్ పెట్టుకోవడం వల్ల చాలా తొందరగా మనకి పని కంప్లీట్ అయిపోద్ది అనమాట. చూడండి, మనమైతే మార్కెట్ నుంచి ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు కొన్ని ఎక్కువ రకాలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాం కదా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఇంకా మిగిలిన పప్పులో వేసుకునే పాలకూర, చుక్కకూర, ఇలాంటివి, కోయిటాకు అన్నీ కూడా ఆకుకూరలు తెచ్చుకొని ఒకటే రోజు స్టోర్ చేసుకుంటాం కదా. సో అట్లా అవి ఏమిటంటే మనం ఒలుచుకొని కడిగి స్టోర్ చేసుకుంటాము. అట్లాంటప్పుడు మీరు చూడండి, ఇలాంటిది ఒకటి డబ్బా రెడీ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నారంటే ఇది ఎన్ని రోజులైనా కూడా మీకు యూజ్ అవుద్ది అనమాట. ఇక్కడ ఆకుకూరలు కడగడానికి వాటర్ ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఇంకొకటి, మనము డైరెక్ట్ ఆకుకూరలను కడిగినప్పుడు దాంట్లో అడుగున ఇసుక అనేది అంతో ఇంతో వస్తూ ఉంటుంది. ఆకుకూర చేసినప్పుడు కొంచెం ఇసుక ఇసుక తగిలినట్టు అవుతూ ఉంటుంది. అందుకోసం మనం రెండు మూడు సార్లు కడగాల్సి వస్తూ ఉంటుంది అనమాట, అట్లా రాకుండా ఉండాలంటే. సో అట్లా కాకుండా కొంచెం వాటర్లోనే మనము ఎక్కువ ఆకుకూరలన్నీ అంటే తీసుకున్న వాటర్తోనే మొత్తం ఎన్ని ఆకుకూరలు ఉన్నా కూడా అన్నీ కూడా కడిగేసుకోవచ్చు నీట్గా. మనకి ఇక్కడ కింద హోల్స్ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఇసుకంతా కూడా కింద గిన్నెలోకి వెళ్ళిపోద్ది అనమాట. పైన గిన్నెలో ఇసుక ఉండదు. ఇంకోటి, మనకి ఎక్కువ వాటర్ వేస్ట్ కాకుండా ఉంటాయి. ఆకుకూరలు కూడా మనము ఇలా దీంట్లోనే కూడా డ్రై చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పైకి కూడా మీరు హోల్స్ పెట్టుకున్నారంటే ఇంకా ఎక్కువ గాలి తగులుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇట్లా కరివేపాకు ఇలాంటివి స్టోర్ చేసుకున్నప్పుడు ఇలా కడిగి పెట్టుకుంటారు కదా, దీనిపైన మూత పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో దీన్ని డైరెక్ట్ స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ అడుగునంతా కూడా ఇసుకలాగా ఉంది కదా, సో దాంట్లో ఉండేది ఏదైనా ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుంది. సో మనం వాటర్ ఎక్కువ పట్టుకోవాల్సిన అవసరం ఉండదు, వాటర్ సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి పని చాలా త్వరగా అయిపోతుంది. ఆకుకూరలు ఒలుచుకున్న తర్వాత ఈ డబ్బాలో వేసేసి ఒకదాని తర్వాత ఒకటి కడిగి పెట్టుకున్నామంటే పని అంతా గబగబా అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇలాంటి స్వీట్ డబ్బాలు వస్తూ ఉంటాయి కదా, సోన్ పాపడు కానీ ఇలాంటివి ఇలాంటి బాక్సులలో వస్తూ ఉంటాయి. సో ఇవైతే కొంచెం డెలికేట్గా ఉంటా ఉంటాయి కాబట్టి ఇట్లా box టైప్లో ఉన్న వాటిని reuse చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర ఇదనే కాదు, డేట్ box ఉంటాయి కదా, సో అట్లా ఉండేటివైనా కూడా మీరు reuse చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలన్నమాట. నాకైతే ఇట్లా కావాలనేసి నేను మార్క్ చేశాను. మీకు ఇది ఒక ఐడియా లాగా నేను చూపిస్తున్నాను. ఇలాగే కట్ చేసుకోండి అని చెప్పడం లేదు. ఇట్లా మీరు ఎంత పొడవు కావాలో చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మరి హాఫ్లోకి కావాలా కిందికి కావాలా అనేది చూసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్న దానికన్నా ఇంకొంచెం కిందికే కట్ చేశాను నేనైతే, ఎందుకంటే నేను ఫోన్ చూడకుండా కట్ చేశాను ఫస్ట్, తర్వాత మార్క్ చేసుకొని కట్ చేసే టైంలో నాకు ఇంకొంచెం కావాల్సి వచ్చి కట్ చేశాను. మీరు పెట్టుకునే విధానాన్ని, ఆర్గనైజ్ చేసుకునే విధానాన్ని బట్టి మీరు కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఇదంతా కూడా మార్క్ చేసిన దగ్గర కట్ చేసి చూపిస్తాను, చూసేయండి. మనం ఏదైనా చాక్ తీసుకొని కొంచెం హీట్ చేసి అన్నామంటే చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇలాగా కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేస్తాను, ఎక్కడ యూజ్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదేంటంటే మీకు కొంచెం ఐడియా కోసం అనమాట. మీరు దీన్ని హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. పైన ఉంది కదా, దీనికి ఏదైనా థ్రెడ్ కట్టి కానీ లేదంటే ఏదైనా హుక్కి తగిలించుకొని కూడా మీరు హ్యాంగ్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా దీనికి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఛార్జర్కి దీన్ని డైరెక్ట్గా తగిలిచ్చేసాను అనమాట. అంటే మనం ఫోన్ పెట్టుకునేదానికి కేబుల్ అనేది చిన్నగా ఇస్తూ ఉంటారు కదా, సో కేబుల్ చిన్నగా ఉన్నప్పుడు మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు పక్కనే ఏదైనా పెట్టుకునేదానికి స్పేస్ లేకపోయినా ఫోన్ వేలాడదీయలేం కదా, సో ఫోన్ పెట్టుకునేదానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఇక్కడ మనము ఈ ఛార్జింగ్ ఉంది కదా, అడాప్టర్కి మనం దీన్ని పెట్టేసామంటే ఫోన్ నీట్గా దాంట్లో కూర్చుండిపోతుంది కాబట్టి మనకి ఫోన్ ఎక్కడ పెట్టాలనే ప్రాబ్లం ఉండదు. ఇంకోటి ఫోన్ ఎక్కడైనా పెట్టినా కూడా పడిపోతుంది అనే ఛాన్సెస్ ఉండవు అనమాట. నీట్గా మనం ఇలా ఎక్కడైనా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు దీన్ని. ఎక్కడ స్పేస్ లేకపోయినా కూడా దీన్ని పెట్టేసుకోవచ్చు అనమాట. ఇట్లాంటిది ఒకటి చేసి పెట్టుకున్నారని అంటే మీరు చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా మీరు ఇట్లా కాకుండా పైన కేబుల్ అంతా కనపడకుండా నీట్గా ఉండాలంటే కింద పక్క ఇక్కడ ఛార్జర్ పెట్టుకునేదానికి కింద చిన్న హోల్ పెట్టుకొని ఫోన్ ఇలా నిలువుగా పెట్టేశారంటే కింద నుంచే మీరు కేబుల్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కేబుల్ కూడా బయటికి కనపడకుండా కూడా పెట్టేసుకోవచ్చు. అది ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చూపెట్టాను అనేసి ఈసారి అలా చూపెట్టడం లేదనమాట. ఎవరైనా చూడాలనుకుంటే పాత వీడియోస్ చెక్ చేయండి ఒకసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది పెద్ద సైజ్ box ఉంది చూడండి, నా చేయి మైన ఉంది. అంటే ఇంత పెద్ద బాక్స్లను ఎలా reuse చేసుకోవాలనేది సైజ్ కోసం చూపెడుతున్నాను అనమాట. సో ఇట్లాంటి పెద్ద పెద్ద box, ఫ్యామిలీ ప్యాక్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, సో వీటిని కూడా మనము చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. కిచెన్లో మనకి చాలా బాగా పనిచేస్తాయి ఇవి. చూడండి, ఇక్కడ వాటర్ bottle ఉన్నాయి కదా, ఈ వాటర్ bottle పైన ఉండేదాన్ని కట్ చేస్తున్నాను అనమాట. మీరు ఇదే ప్లేస్లో వాటి క్యాప్స్ కూడా తీసుకోవచ్చు. క్యాప్స్ ఏంటంటే జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇవేంటంటే ఈ మూతల దగ్గర ఇవి డై ఉంటుంది దీనికి. సో డై ఉండడం వల్ల ఇవి జారిపోకుండా బాగా వర్కౌట్ అవుతాయి అనేసి నేను ఇవి కట్ చేస్తున్నాను. bottle క్యాప్ అయితే ఏంటంటే అవి స్మూత్గా ఉండడం వల్ల జారిపోతూ ఉంటాయి అన్నమాట. సో దీన్ని డై ఉండడం వల్ల దీనికి డైకి అది పట్టేసినట్టు నిలబడిపోతుంది పెట్టేసుకున్నది. చూడండి, ఇలాగా రెండింటిని ఈక్వల్గా ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి అంటించేసుకొని కిచెన్లో పెట్టుకున్నారనుకోండి, మీరు మామూలుగా ఇవి మా డస్ట్బిన్ కవర్స్ కొనుక్కొచ్చి డస్ట్బిన్లోనే పెట్టుకోవాలని ఏం లేదు. పెద్ద సైజ్ box ఉంది కాబట్టి డస్ట్బిన్ అయితే అది పెద్దగా ఉంటుంది, ఎక్కువసేపు ఎక్కువ నిండుతూ ఉంటాయి, స్మెల్ వస్తూ ఉంటుంది. చూడండి, ఇలాగా పెద్ద డస్ట్బిన్ బయట పెట్టేసుకొని చిన్నవి ఇలాంటిది ఇంట్లో పెట్టుకున్నారంటే కిచెన్లో మనము ఏదైనా కూరగాయలు కట్ చేస్తున్నప్పుడు ఇలాంటి తొక్కలు వచ్చినా కూడా, లేదంటే ఏదైనా అన్నం గిన్నెలు కడిగేటప్పుడు వచ్చిన వేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకొని మనము అప్పటికప్పుడు బయట పడేసుకుంటూ ఉండొచ్చు. అంటే డస్ట్లో బయట డస్ట్బిన్ పెట్టుకుంటే ఇంట్లో అంత గలీజ్ అవ్వకుండా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా డైరెక్ట్ కవర్ని తీసేసుకొని మనం కవర్ కవర్ డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. ఈ కూరగాయల కవర్లు అయితే మనకి దగ్గర దగ్గరగా వస్తూనే ఉంటాయి కాబట్టి ఇలాంటివి జూట్ బ్యాగ్స్ అయినా ఇప్పుడు మనం నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకున్నప్పుడు కొంచెం వేస్ట్ వస్తూ ఉంటుంది. సో అట్లాంటిది మళ్ళీ చెత్తంతతో అట్లనే ఎక్కువసేపు ఉండకుండా ఇలా ఈ కవర్లో వేసేసుకొని దీన్ని తీసుకొని మనము ఇలా పెట్టేసుకున్నాము అని అంటే లోపల ఇంకో కవర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ దాంట్లో చెత్త యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా కవర్లు సేవ్ చేసుకోవచ్చు. అలాగే మనకి పెద్ద డస్ట్బిన్లు ఇంట్లో పెట్టుకొని ఎక్కువ చెత్త అంతా నింపుకొని అదంతా కూడా పని లేకుండా అప్పటికప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడు నిండినప్పుడు బయట డస్ట్బిన్లో వేసుకున్నామంటే నీట్గా ఉండిపోతుంది. ఇంకా చూడండి, ఇలాగా డేట్స్ box మూతలు అయితే ఉంటా ఉంటాయి కదా, అంటే డేట్స్ ఎక్కువ కొనుక్కొని తింటూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు వీటికి వచ్చే బాక్సులు కొంచెం మంచి క్వాలిటీతో ఉంటాయి, ఇవి బాగా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. సో బాక్సులని కూడా reuse చేసేసుకోవచ్చు. ఈ box పైన ఉండే క్యాప్ని అయితే నేను ఇప్పుడు ఈరోజు ఒక ఐడియా చూపిస్తాను, చూసేయండి. ఇదైతే మనకి మల్టిపుల్ ఆర్గనైజర్గా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లో చాలా రకాలుగా కిచెన్లో అయినా, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయినా, లేదంటే పిల్లల స్టడీ టేబుల్ దగ్గర అయినా చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఇట్లాంటిది డిస్పోజల్ డబ్బాని తీసుకున్నాను. సో దాన్ని అయితే మిడిల్లో కట్ చేశాను అనమాట, అంటే ఈక్వల్ పార్ట్గా కట్ చేశాను. ఫస్ట్ ఏంటంటే మనం తీసుకున్న డేట్ బాక్స్కి ఈ box కరెక్ట్గా సరిపోయేలాగా ఉండాలన్నమాట. మరి పెద్దది తీసుకోవడమో చిన్నది తీసుకోవడం కాకుండా ఇలా ఈక్వల్గా ఉండేది తీసుకున్నారంటే మీకు కరెక్ట్గా అడ్జస్ట్ అవుతుంది, మంచిగా సెట్ అవుతుంది. చూడడానికి అది ఒక ఆర్గనైజర్ లాగే ఉంటుంది అనమాట, ఏదో మనం ప్రిపేర్ చేసాము అన్నట్టు ఉండదు. చేసిన తర్వాత చూడండి ఎంత అందంగా ఎంత అద్భుతంగా ఉంటుందో. మీకు ఇది ఇది చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మనకి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చిన్న చిన్న ఐటమ్స్, నెయిల్ పాలిష్లు, స్టిక్కర్స్ ఇలాంటివి అన్నీ ఉంటాయి కదా, లిప్స్టిక్లు ఇవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. రబ్బర్ బ్యాండ్స్, పిన్నీస్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. కిచెన్లో అయితే కనుక మనకి చిన్న చిన్నవి ఏంటి లక్ష్మణ రేఖలు ఉంటాయి, లేదంటే అగ్గిపెట్టె ఉంటుంది, లేదంటే కుక్కర్వి విజిల్స్ ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ ఏవైనా ఉన్నా కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. దీన్ని మనము పిల్లలు స్టడీ టేబుల్ దగ్గర పెట్టినామంటే వాళ్ళకి ఎరేజర్స్, షార్ప్నర్స్, పెన్సిల్స్ ఇలాంటివి చిన్న చిన్న ఐటమ్స్ అక్కడ ఇక్కడ పడేసుకుంటూ ఉంటారు. వాళ్ళ టేబుల్ దగ్గర ఇది ఒకటి పెట్టి దీంట్లో పెట్టామంటే వాళ్ళు వాడుకునే టైంలో దీంట్లో తీసుకొని వాడుకుంటారు, మళ్ళీ దాంట్లోనే పెట్టేస్తారు. బయటంతా పడిపోకుండా ఉంటాయి, గలీజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట, నీట్గా ఉంటుంది. సో దీన్ని అయితే ఇంకా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మీకు ఒక జస్ట్ ఒక ఐడియా కోసం నేను ఇవి చెప్పాను. ఇవి కాకుండా మీరు వాష్రూమ్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక డబ్బా తీసుకున్నాను. ఇవైతే మనము బయట నుంచి ఏం స్పెషల్గా కొనక్కరావాల్సిన పని లేదు, ఇంట్లో ఉండేటివే మళ్ళీ reuse చేసుకుంటూ ఉంటాము. దీనికి మనము plastic వాడకాన్ని తగ్గించిన వాళ్ళమే అవుతాము నా దృష్టిలో అయితే. ఎందుకంటే వచ్చినవి మళ్ళీ మనం చెత్తలో పడేయకుండా యూజ్ చేసుకుంటున్నాం కదా, ఇంకొక ఆర్గనైజర్ బయట నుంచి కొనక్కరాకుండా యూజ్ చేసుకుంటున్నాం. సో మనం plastic పెంపొందించిన వాళ్ళం మేము అవ్వము. మళ్ళీ కొంతమంది మీరు plastic నిర్మూలించండి, అది చేయండి, ఇది చేయండి అని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే ఎలాగో ఇవి వచ్చేటివి వస్తూ ఉంటాయి, వచ్చిన వాటిని మనము ఇంకొక ఆర్గనైజర్ బయట నుంచి కొనకరాకుండా ఉండే వాటినే యూజ్ చేసుకుంటున్నాం అంతే కదా. సో ఇంకా చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్స్ పెట్టేసుకున్నాను. దీనినైతే మనము దీన్ని కూడా మల్టిపుల్గా వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి విమ్ లిక్విడ్ ఉంది కదా, సో అది సపరేట్గా ఇక్కడ స్క్రబ్బర్స్ సపరేట్గా ఉండడం కోసం రెండు వైపులా దారాన్ని చూడండి ఇలాగ పెట్టేశాను అనమాట, రెండు కలిసిపోకుండా ఇట్లా పెట్టి మనం మీకు ఎక్కడ తగిలించుకునే వీలుంటే అక్కడ తగిలించుకోండి, హ్యాంగ్ చేసుకునే దానికి ఎక్కడున్నా కూడా. చూడండి నేనైతే ఇలాగా పెట్టేశాను. కింద హోల్స్ పెట్టడం వల్ల మనకి స్క్రబ్బర్స్ అనేవి ఎప్పుడు డ్రైగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. కిందంతా పెట్టడం వల్ల పెట్టిన ప్లేస్లో కొంచెం గమ్ గమ్గా అంతా మురికి పేరుకుంటూ ఉంటుంది. అట్లా లేకుండా ఇది హ్యాంగ్ చేసుకోవడం వల్ల కింద నీట్గా ఉంటుంది అనమాట, సింక్ అంతా కూడా నీట్గా ఉంటుంది. లేదంటే ఒక స్ట్రిప్స్ ఉంటాయి కదా మనకి, అలాంటి స్ట్రిప్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నా కూడా మీరు వేసేసుకోండి. యాక్చువల్లీ నా దగ్గర అవి లేవనేసి నేను హ్యాంగ్ చేసి చూపిస్తున్నాను, లేదంటే పైన పెట్టి మనం మంచిగా నీట్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్లను అయితే మనము ముగ్గు పిండి వేసుకొని పెట్టుకోవచ్చు, ఇలా చాక్ పీసులు పెట్టుకోవచ్చు. ముగ్గు వేసుకునే దానికి మనము కలర్స్, ముగ్గు పిండి, చాక్ పీసులు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవేంటంటే డస్ట్ పట్టకుండా నీట్గా ఉంటాయి. చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినా కూడా దీంట్లో వేసేసుకొని మనం పెట్టుకున్నామంటే యూజ్ అవుతూనే ఉంటాయి. బట్టల క్లిప్స్ ఉంటా ఉంటాయి, క్లిప్స్ కూడా మనము ఇవి కొంచెం తడిచిన చిలుము వస్తూ ఉంటాయి కదా, సో ఇట్లాంటి వాటిల్లో పెట్టుకున్నప్పుడు ఇవి కొత్తగా బాగుంటాయి, మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చు, అవసరం లేనప్పుడు అట్లనే పెట్టుకోవచ్చు. ఇవి ఆర్గనైజ్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటాయి, చూసేదానికి కూడా అంత గలీజ్గా లేకుండా ఉంటాయి. ఇలాంటి దీపాలు అప్పుడో ఇప్పుడో అవసరం వస్తాయి, ఎప్పుడో ఒకసారి అవసరం వచ్చినా కూడా మనమైతే వీటిని ఎత్తి పెట్టుకుంటాం కదా. బయట పెడితే దుమ్ము పడుతూ ఉంటాయి, ఆయిల్తో అంత బంకలాగా పేరుకుంటూ ఉంటాయి. ఇట్లా పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలన్నా ఈజీగా తీసేసుకొని ఎమ్మటే దీపం పెట్టేసుకోవచ్చు. ఇంకా దాన్ని మనం క్లీన్ చేయడము అట్లా ఇట్లా చేయడం కూడా అవసరం లేకుండా ఉంటాయన్నమాట. సో ఇవి జస్ట్ నేను ఇంట్లో యూజ్ చేసేటివి మీకు చూపిస్తున్నాను. ఇంకా మీరు రకరకాలుగా వాడుకోవచ్చు, రకరకాల చోట్ల పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ కంఫర్ట్ ప్యాకెట్స్ అంటే శాషెట్లు తెచ్చుకునే వాళ్ళైతే కనుక ఇవి ఓపెన్ ప్లేస్లలో పెట్టుకోవడము, హ్యాంగ్ చేసుకోవడము కాకుండా కొన్ని కొన్నిసార్లు డ్యామేజ్ కూడా అవుతూ ఉంటాయి. అంటే ప్యాకెట్ ఎక్కడన్నా లీక్ అవ్వడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి వాటికి కూడా ఇట్లా పెట్టుకున్నారు అని అంటే మీరు అన్నీ ఇండివిజువల్గా కట్ చేసుకొని పీసెస్గా పెట్టుకున్నారంటే తీసుకోవడానికి బాగుంటుంది. లేదు ఇట్లా box మూత లేకుండా ఇక్కడ పైన ఒక హోల్ చేసుకున్నారంటే దాంట్లో నుంచి ఈజీగా కూడా మీరు లాగేసుకోవచ్చు అనమాట. సో మీకు వచ్చిన ఐడియాస్ ప్రకారం మీరు ఫాలో అవుతారని ఈ వీడియో క్లిప్పింగ్ షేర్ చేస్తున్నాను. సో ఇవే కాకుండా మనం చాలా రకాలుగా కూడా మనము ఇట్లాంటి డబ్బాల్ని వాడుకోవచ్చు. ఏంటంటే ఇవి ఊరికే పడేయడం కన్నా మనం వాడుకొని పడేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే మనకి ఇంకా వీటికి సపరేట్గా బయట నుంచి ఆర్గనైజర్స్ కొనరా కొనకుండా వేరే వేరే మనం తీసుకోకుండా ఉన్న వాటిని reuse చేసుకోవడం. ఇక్కడ చూడండి ఇదైతే బకెట్లో మంచిగా హ్యాంగ్ చేసుకునేదానికి ఉంది కదా బకెట్ లాగా. సో దీన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. మనము బయట వాషింగ్ ఏరియా పెట్టుకుంటూ ఉంటారు కదా కొంతమంది, అంటే బయట గిన్నెలు తోమించుకోవడము, బట్టలు పిండించుకోవడము అట్లాంటివి చేస్తూ ఉంటారు కదా. సో అట్లా బయట వాషింగ్ ఏరియా ఉన్నప్పుడు ఇట్లాంటి దాన్ని పెట్టుకున్నారంటే దీంట్లో మీరు సోప్స్ కానీ, ఇట్లా కంఫర్ట్ ప్యాకెట్స్ కానీ, లేదంటే ఇంకా వేరే వేరే ఉజాలా డబ్బాలు ఇలాంటివి ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా పెట్టుకొని మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా బయట మనకి బట్టల బ్రష్లు లేదంటే ఇంకా వేరే సర్ఫ్ డబ్బాలు ఇలాంటివి కూడా ఉంటాయి కదా. వీటన్నిటిని కూడా మీరు మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, క్వాలిటీ బాగుందనమాట, అంత ఈజీగా ఊడిపోదు. డబ్బా కూడా మరీ పతలాగా లేకుండా మంచిగా గట్టిగా ఉందన్నమాట. సో ఇట్లాంటివి బయట పెట్టుకోవడం వల్ల మనకి ఇంకా అంత ఈజీగా పాడవవు. ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నారంటే నీట్గా ఉంటుంది, ఆ ప్లేస్ అంతా గలీజ్ అవ్వకుండా. కింద పెట్టడం వల్ల డస్ట్ పడుతూ ఉంటాయి కదా, సో అట్లా లేకుండా ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేయండి. అలాగే ఏది బాగా నచ్చిందో, అంటే ఏ క్రాఫ్ట్ మీకు బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.